Saptamukhi Telugu TV subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న ఐకాన్ బెల్ టచ్ చేస్తే వాళ్ళ తాలూకా న్యూస్ అప్డేట్స్ అన్నీ మీకు ఎప్పటికప్పుడు వచ్చేస్తుంటాయి. Saptamukhi Telugu TV good luck to యాజమాన్యం వారికి, విలేకరులకి, స్టాఫ్ అందరికీ. అప్పారావు జబర్దస్త్.
మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జిందాబాద్ భారతీయ జనతా పార్టీ, జిందాబాద్ భారతీయ జనతా పార్టీ, జిందాబాద్ భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. అమిత్ షా గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ముందుకు రా.
నీకు పంపిస్తాను.
భాగంగా చిన్న కార్యాలయం ప్రారంభించుకోవడం జరిగిందని తెలియజేస్తున్నాం. ఈ సమావేశాన్ని ఉద్దేశించి సీనియర్ నాయకులు బ్రహ్మానందం గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
గత పట్టణాధ్యక్షులు చాలా మంది పనిచేశారు. అందరూ ఏదో ఒక విధంగా ఆఫీస్ ఓపెన్ చేశారని ప్రయత్నం చేశారు. ప్రయత్నం చేసిన వాటిలో సఫలమయ్యారు, విఫలమయ్యారు. దాన్ని మనం ఎవరూ కామెంట్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎవరెవరు శక్తి కొద్ది వాళ్ళు కొంతమంది ఓపెన్ చేశారు, దాన్ని కొద్ది రోజుల్లో మూసేశారు, మళ్ళీ ఓపెన్ చేశారు, కొద్ది రోజులు మూసేశారు. ఈ క్రమంలో ఇట్లా సరే కిరణ్ కూడా ఈరోజు తనకంటూ ఓపెన్ చేసేదానికి ముఖ్యంగా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేరుగా ఎక్కడికి పోవాలి ఎక్కడికి పోవాలని లేకుండా ఒక ఆఫీసు ఎవరో ఒకరు ఉంటారు, ఇక్కడ పట్టణ కమిటీ ఎవరో ఒకరు ఉంటారు, సంతోషం. ఏదో ఒక టైంలో మనం వచ్చి మాట్లాడవచ్చు అనేదాన్ని ఫస్ట్ బేసిక్ సంతోషంగా ఉంది. ఇంకొకటి ఏంటంటే మనం ఇప్పుడు అన్న చెప్పినట్టు టీమ్గా వెళ్దాం టీమ్గా వెళ్దాం అనే దానికి అది అందరూ ఒప్పుకుంటాం. కానీ ముందు పట్టణాధ్యక్షులు మెయిన్ కిరణ్, ఎందుకంటే బ్రహ్మానందం అని అందరికీ ఫోన్లు చేస్తున్నారు. మెయిన్ మాకేంటంటే ఒక పట్టణాధ్యక్షుడు ఏదైతే చెప్తాడో దాన్ని ఏ స్థాయిలో ఉన్న నాయకులైనా మేము ఫాలో అయ్యే రూల్ మన పార్టీలో ఉంది బేసిక్. అది మేము చాలాసార్లు బ్రహ్మానంద అన్నగారు ఫోన్ చేసినప్పుడల్లా ఏ కార్యక్రమాలకు ఎవరు వీలుంటే వాళ్ళందరూ వచ్చేవారు. రేపు కిరణ్ పిలుపు కూడా ఉంది. ఇది మన పార్టీ బీజేపీ సిద్ధాంతం ఏంటంటే వ్యక్తి సిద్ధాంతం కాదు, సంస్థ సిద్ధాంతం లాగా మన బీజేపీ నడిచింది. అందులో మేము కూడా కొద్ది భాగం అయ్యాము. ఈరోజు నేను అనేక పదవులు అనుభవించి చేశాను. ఈరోజు జిల్లా ఉపాధ్యక్షురాలుగా చేస్తున్నాను, కార్యకర్తగా కూడా చేస్తాను. ఇంకొకటి ఇక్కడ అందరికీ అందరూ కుల వ్యవస్థ కుల వ్యవస్థ అంటున్నారేమో, నేను ఎస్సీ కోడలు, మీ అందరికీ చెప్పాల్సింది. అది నేను ఎక్కడికి వెళ్ళినా గర్వంగా చెప్పుకుంటాను. గత మా అత్తగారు ఎస్సీ అనేది అందరికీ తెలిసిన సత్యము, నేను అది గర్వంగానే చెప్పుకుంటాను. ఏమేమో కానీ యాజ్ యూజువల్ అదే విధంగా డాక్టర్ వెంకారెడ్డి గారు కోడలు అని కూడా నాకు, నేను ఆ రెండింటిని నేను చెడిపోకుండా ఇప్పుడు వరకు నేను రాజకీయాల్లో నిలబడ్డాను, నిలబడతాను. ఎనీ టైం ఎవరికైనా ఏదన్నా నా చేతనైన సహాయం చేయగలనని కూడా నేను చెప్పగలుగుతున్నాను.
బీజేపీ పార్టీని అత్యధిక స్థానాలు గెలిపించుకొని ఒక పటిష్టమైన ఏర్పాటుతో ఈరోజు బీజేపీ ముందుకు సాగుతా పోతా ఉంది. ఈరోజు ఇక్కడ ఏ పార్టీ గెలిచినా మన కూటమిలో పార్టీయే కాబట్టి వారి దగ్గరకు మనం నేరుగా అందరం వెళ్ళి ఏ పనినైనా చేయించుకునే అవకాశం మనకు ఉంది. కాబట్టి మన పార్టీ 60 సంవత్సరాల నుంచి నాకు తెలుసు. నేను ఆర్ఎస్ఎస్ విశ్వ హిందూ పరిషత్ సిద్ధాంతాలు కలిగిన వ్యక్తిని. బీజేపీని ఆదర్శంగా తీసుకొని నా చిన్నప్పటి నుంచి నాకు సమయం ఉన్నప్పుడల్లా నేను బీజేపీలో పాల్గొంటూ వచ్చినోడే, కొత్తగా ఈ పార్టీలోకి వచ్చినోడు కాదు. నా భావాలు అయ్యే.
ఎవరైనా సరే ఛత్రపతి శివాజీ బొమ్మ కావలిలో పెట్టాలని అనుకుంటే మొట్టమొదట నేను దాని గురించి పరిశీలించి దానికి కావాల్సిన ఆర్థిక సాయం చేసిన మొట్టమొదటి వ్యక్తి నేనే. ఆ రోజు వెంకయ్యనాయుడు గారితో కలిసి ఒక సభ కూడా ఏర్పాటు చేస్తే దాంట్లో పార్టిసిపేట్ చేస్తూ బీజేపీకి నాపై గల, నాకు బీజేపీపై, బీజేపీకి నాపై గల అవకాశాన్ని కానీ అభిమానాన్ని కానీ చాటుకున్న వ్యక్తిని. ఈరోజు నాకు సమయాభావం లేనందువల్ల నేను పార్టీ సభ్యత్వం 6 సంవత్సరాల క్రితమే తీసుకున్నాను. ఈరోజు కొత్తగా తీసుకున్నది కాదు. బ్రహ్మానందం గారు, కిరణ్ గారు మంచి పటిష్టమైన నాయకులు నా అభిప్రాయం. ఈరోజు వాళ్ళు ఏంటంటే కష్టపడి వాళ్ళకున్న సమయాన్నంతా వెచ్చించి అందరినీ ఎవరెవరైతే బీజేపీలో మనసుతో చేస్తారో పార్టీలో అని వారందరినీ కలుపుకొని నాకు కూడా అవకాశం ఇచ్చి మనం నాకు చెప్పడం జరిగింది, అన్న మనం రీఎంట్రీగా వద్దాము, మన పార్టీలో మనం బలోపేతం చేసుకోవాలా.
మన అభిమానులకి ముందుగా నమస్కారాలు. మనము ఈ రోజున కావలి పట్టణము ఇంతకు ముందు ఒకే ఆఫీసు లేదా ఒకే కమిటీ, కాకపోతే ఇప్పుడున్న మన సంస్థాగత ఒక నిర్వహణ కోసం కావలిని రెండు భాగాలు చేశారు. కావలి 1, కావలి 2. కావలి 1 అధ్యక్షుడు శ్రీ కిరణ్ కుమార్ గారికి ముందుగా అభినందనలు తెలియజేస్తున్నాము. వారు మంచి డైనమిక్ క్యాండిడేట్. ఏదైనా కానీ ఇప్పటి వరకు కూడా బ్రహ్మానందం చెప్పినట్టు ప్రతి పనిలో కూడా అతను చక్కగా నిర్వహిస్తాడు. ఆ పనిలో అంతర్గతం ఏందనేది కూడా తెలుసుకొని అతను అమలు చేస్తాడు. అయితే మనం ఇక్కడ గమనించవలసింది ఏంటంటే, ఇక్కడ మనము కావలి బిట్ 1 సంబంధించి 25 మంది క్రియాశీలక సభ్యులు ఉన్నారు. అలాగే సుమారు 30 కమిటీలకి బూత్ అధ్యక్షులు వేస్తున్నాం కదా, 32 అంటే సుమారు 50 నుంచి 55 మంది యాక్టివ్ పర్సన్స్ మనము యాక్టివ్ అయి ఉన్నాం. అలాగే మనం ఆ విధంగా సుమారు 60-70 మంది బిట్టు 1లో కార్యకర్తలు ఉన్నాం. మనం అందరం కూడా ఎక్కడో ఏందో అనేది అవసరం లే. మన పార్టీలో మన కంటి ముందు కనిపిస్తున్నారు. టీ అమ్మిన మన నరేంద్ర మోడీజీ ఈ రోజు మన ప్రధానమంత్రి అయ్యారు. యోగీజీ ఏ స్థాయిలో ఉన్నారు. అలాగే ఏదైనా కూడా సాధ్యం మన పార్టీలో. గతంలో కావలిలో మున్సిపాలిటీలో ఎవరయ్యా అంటే యాక్టివ్ వాళ్ళు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో శుభదినం. భారతీయ జనతా పార్టీ బలోపేతం అవటానికి ఇదొక ఇన్ని సంవత్సరాల నుంచి జరిగిన విధానం వేరు. ఇక్కడి నుంచి పార్టీని మంచి ఉన్నత స్థితికి తీసుకెళ్ళాలని ఉన్నత ఆశయంతో ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. భారతీయ జనతా పార్టీ కార్యాలయం చాలా కాలాలుగా మనకి అందుబాటులో లేకుండా ఎక్కడో తాత్కాలికంగా ఏర్పాట్లు చేసుకొని నడుపుతున్నాం. ఇప్పుడు అందరినీ సంఘటితం చేసుకొని ఒక స్నేహపూర్వకమైన వాతావరణం, కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా కావలి పట్టణంలో ఉన్న నలుమూలల నుంచి ప్రతిరోజు ఒకసారి కలుసుకొని యోగక్షేమాలు తెలుసుకొని, కష్టసుఖాలు తెలుసుకొని, ఏ వార్డులో ఏ సమస్య ఉందో తెలుసుకొని, ఏ కార్యకర్తకి ఏ సమస్య ఉందో తెలుసుకొని వెంటనే మనమందరమే భారతీయ జనతా పార్టీ ప్రజల్లో అత్యంత ప్రమాణాలతోటి భారతదేశంలో అతిపెద్ద పార్టీగా భారతీయ జనతా పార్టీ ఉంటే కావలి పట్టణంలో అన్ని పార్టీల కన్నా కూడా భారతీయ జనతా పార్టీ నంబర్ 1. ఎందుకంటే భారతీయ జనతా పార్టీకి చాలామంది అభిమానులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు. ఎక్కడా ఏ స్వార్థం లేకుండా, ఏ స్వలాపేక్ష లేకుండా 24 గంటలు 24/7 పనిచేసే కార్యకర్తలు ఉన్నారు. ఈరోజు చూసాం, దాదాపు ఒక 60-70 మంది కార్యకర్తలు ఇక్కడికి వచ్చారు. ఎవరిని ఎక్కడా ఏ ప్రలోభం లేదు, స్వచ్ఛందంగా పనిచేసే కార్యకర్తలందరూ ఇక్కడ ఉన్నారు. మనకి ఎక్కడ ఏది ఆశించరు, అధికారం కోసం పాకులాడరు, పార్టీ నమ్మిన సిద్ధాంతం కోసం పనిచేసే క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలు. కాబట్టి వీళ్ళందరినీ మనం సంఘటితం చేసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం పనిచేస్తా ఉంది. భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన మూడు కలిసి పనిచేస్తున్నాయి. మనకి కార్యాలయం సరైన పద్ధతిలో లేనందువల్ల మనం అందరం కూడా ఎక్కడికక్కడ ఉన్నాం. ఈరోజు మనము అందరం కలిసి ప్రయాణం చేస్తే ప్రజల్లో కూడా ఒక మంచి గౌరవ మర్యాదలు మనకు దక్కుతాయి. ప్రజలకు సేవ చేయాలి మనం. భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇచ్చిన అంత్యోదయ పథకాలంటే అట్టడుగు వర్గాల నుంచి మనం అభివృద్ధి సంక్షేమ పథకాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని ఒక తపంతో మనం కష్టపడే కార్యకర్తలు ఉన్నారు. ఆ కార్యకర్తలకి ఒక షెల్టర్ లేకుండా ఉన్నందువల్ల మనం చాలా చాలా నష్టపోతున్నాం. ఆ నష్టపోకూడదనే ఉద్దేశంతో ఆ నష్టాన్ని పూడ్చేదానికోసంగా భారతీయ జనతా పార్టీ కింద స్థాయి నుంచి పై స్థాయి దాకా, రాష్ట్ర స్థాయి నుంచి జాతీయ స్థాయి దాకా, అట్టడుగు వర్గాలంటే కింద నుంచి వార్డు స్థాయి నుంచి బూత్ స్థాయి నుంచి ప్రతి మెంబర్ కాడి నుంచి సభ్యత్వం తీసుకున్న ప్రతి వ్యక్తి దాదాపు కావలి పట్టణంలో 7,000 మంది మెంబర్షిప్ తీసుకొని ఉన్నాం మనం. 40 మంది క్రియాశీలక సభ్యత్వం ఉంది కావలి టౌన్లో.
అయితే నియోజకవర్గం అంతా కూడా భారతీయ జనతా పార్టీకి దాదాపు 15,000 మంది మెంబర్షిప్ ఉంది. 15,000 మంది మెంబర్షిప్ ఉందంటే సాధారణంగా ఆ కుటుంబంలో ప్రతి ఒక్క కుటుంబానికి ఇద్దరు ముగ్గురుంటే 30-40 వేల ఓట్లు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఓట్లు ఉన్నాయి. మన ఓట్లని మనం సద్వినియోగం చేసుకోవాల్సిన సమయం వచ్చింది. కాబట్టి మనం అందరం కూడా కష్టపడి ఇష్టంతో పనిచేసే కార్యకర్తలు ఉన్నారు. కాబట్టి మనం అందరం కూడా ఒక షెల్టర్ వేసుకొని ఇక్కడ ఏర్పాటు చేసుకొని ఇక్కడి నుంచి ప్రతిరోజు ప్రజా సమస్యల మీద కానీ, ప్రజా సంక్షేమ పథకాల విషయంలో కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ, కేంద్ర ప్రభుత్వాన్ని కానీ ఈ వచ్చే అభివృద్ధి సంక్షేమ పథకాలని ప్రజల్లోకి తీసుకెళ్లాలా, కింద స్థాయికి తీసుకెళ్లాలా, వార్డు స్థాయికి తీసుకెళ్లాలా, బూత్ స్థాయికి తీసుకెళ్లాలా, ప్రతి కమ్యూనిటీకి చేర్చాలా, ఎస్సీ ఎస్టీ బీసీలకి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు చేసే పథకాలన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలని ఈరోజు ఒక సంకల్పంతో భారతీయ జనతా పార్టీ కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది.